ఓకేనా? ఓకేనా బా?
అందరికీ నమస్తే. సుమారుగా ఈరోజు ఉదయం 7 గంటలకు వరకు నార్మల్ రౌండ్ పూర్తి అయిపోయింది. అందులో భాగంగా మరి బీజేపీ కొంచెం లీడ్లో ఉంది. కాంగ్రెస్ అభ్యర్థి నేను 5100 ఓట్ల తేడాతో వెనకంజలో ఉన్నాను. మరి థర్డ్లో ఒక 10,000, నాకంటే 10,000 ఓట్ల వెనుకలో మరి బీఎస్పీ క్యాండిడేట్ ఉండడం జరిగింది. సో ఇప్పుడు ఫస్ట్ రౌండ్ అయిపోయేసరికి ఎవరికి కూడా 50% + 1 ఓటు రాలేదు కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అంటే సెకండ్ ప్రియారిటీ ఓట్ల లెక్కింపు అనేది జరుగుతున్నది. ముందు ఏంటంటే ఓట్లన్నింటినీ అవరోహణ క్రమం డిక్రీజింగ్ ఆర్డర్లో రాస్తూ కింది నుంచి ఎలిమినేషన్ ప్రక్రియ ఇప్పటి వరకు సుమారుగా ఒక 25 మందిని ఎలిమినేట్ చేస్తూ వచ్చారు. బట్ అన్నీ తక్కువ తక్కువ ఓట్లు కాబట్టి పెద్ద అందులో వ్యత్యాసం అంటూ ఏం లేదు. అందరికీ 90 నుంచి 110 మధ్యలో అందరికీ ముగ్గురికి కూడా సమానంగా యాడ్ అయి ఉన్నాయి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మూడో అభ్యర్థి ఎలిమినేషన్ అనేది it's compulsory అనేది మనకు పరిస్థితి కనబడుతున్నది. చివరికి మూడో అభ్యర్థి యొక్క సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఏ రకంగా ఉన్నాయి దాని మీద ఫలితం ఉంటుందని భావిస్తున్నాను. ముఖ్యంగా మరి నేనైతే థర్డ్ క్యాండిడేట్ యొక్క సెకండ్ ప్రియారిటీ ఓట్లు ముఖ్యంగా కాంగ్రెస్కి బాగా పడ్డాయని చెప్పేసి మరి మొన్న 2 రోజులు చూసిన మా ఏజెంట్లు అందరూ కూడా చెప్పినారు కాబట్టి నేనైతే ఆశాభావంతో ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు మరి 8, 9, 9 కల్లా కంప్లీట్ అయిపోతున్నాయి అన్ని రౌండ్స్. ఖచ్చితంగా విజయం సాధిస్తూ వస్తానన్న ఆశాభావంతో నేనున్నాను. ప్రక్రియలు అయితే అంత సవ్యంగా జరుగుతున్నాయి. It's going on well.
అదే థర్డ్ అంటే మూడో ఓటు కూడా పరిగణలోకి తీసుకున్నాను, థర్డ్ ప్రియారిటీ.
ఏం చేస్తున్నారు అంటే గతంలో అయితే సెకండ్ రౌండ్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పటికి కూడా 50% + 1 రాలేకపోతే మళ్ళీ బాటం నుంచి థర్డ్ ప్రియారిటీ ఉండే. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడే ఆయనకున్న నెక్స్ట్ సపోజ్ సెకండ్ ప్రియారిటీ ఉందో క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. క్యారీ ఫార్వర్డ్ అయినాక దాన్ని థర్డ్ ప్రియారిటీగా ఆ నెక్స్ట్ క్యాండిడేట్కి వెళ్తూ ఉన్నాయి. అది కొంచెం ఇక్కడున్న ఏజెంట్లకు కానీ దాన్ని కానీ కొంచెం ఈవెన్ ఆఫీసర్లకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే బిగినింగ్లో ఉండే కానీ అందరు అలవాటు అయిపోయారు ఇప్పుడు.